ఇది కూడా గబ్బు నీరు వచ్చి చేరుతున్నది. ఇవన్నీ శుద్ధి చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసి ఫిల్టర్ చేయడమా మరి ఏ చేయడమా తర్వాత రీసైకిల్ చేయడమా చేయాల్సిందిగా ghmc అధికారులు చర్యలు తీసుకోవాలని, అలాగే అపర్ణ వాళ్ళు వెంటనే చర్య తీసుకొని అపర్ణ వాళ్ళు పార్క్ మెయింటైన్ చేసుకుంటా చెరువు పక్కన పెద్ద హోటల్, ఫైవ్ స్టార్ హోటల్ కడుతున్నారు. మరి ఈ పార్క్ పేరు చెప్పుకొని గబ్బు వాసన వస్తుంది. దయచేసి ప్రజలకు వాకింగ్ చేయడానికి వీలుగా ఉంచాలని చెప్పి ghmc అధికారులు అలాగే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ శుద్ధి చేయని వాటర్ని శుద్ధి చేసి ఫిల్టర్ చేసి విడవాలని చెప్పి కోరుతున్నాను. నేను మీ నీరటి ఆంజనేయులు. నమస్కారం.